అమ్మతేజ గారు, ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
అయ్యా మీకు ఎంత నేను తల కొట్టుకొని చెప్పాలా, మీకు ఎట్లా చెప్పాలి? కాదన్నంగా కూడా మీరు అమ్మ తేజ అని మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని మేము ఏమనాలండి?
అయ్యా నేను మీరు వినండి సార్, నేను అఖిల భారత అమ్మ తేజ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయ్యా.
కాదు మీరు
మీరు కాదంటే ఎట్లాగండి?
అయ్యా అక్కడ మీరు అమ్మ తేజ యూట్యూబ్ ఛానల్ వస్తుంది, అక్కడ అమ్మ తేజ నెంబర్లు ఉంటాయి కదా, 2-3 నెంబర్లు ఉంటాయి, మీరు చూడండి. అక్కడ అమ్మ తేజ కింద నెంబర్లు ఉంటాయి, వాటికి కొట్టండి. ఇది అమ్మ తేజ నెంబర్ కాదన్నంగా మీరు ఎందుకు ఫోన్ చేస్తున్నారండి?
కాదండి, ఇప్పుడు ఈ అమ్మ తేజ గారి నెంబర్ చెప్పండి పోనీ.
అక్కడ ఉంటది కదా అమ్మ తేజ యూట్యూబ్ ఛానల్లో కింద నెంబర్లు ఉంటాయండి.
ఇది అమ్మ తేజ గారి నెంబరే. మీరు అమ్మ తేజ గారిని ఏం చేశారు? అమ్మ తేజ నెంబర్ మీ దగ్గర ఎందుకుంది? ఆయన ఏం చేశారు?
అరే
ఆయన ఏమైనా వంగ పెట్టారా? మీరు పంట పెట్టారా? ఆయన నెంబర్ మీ దగ్గర ఎందుకు ఉంది? అఖిల భారత అమ్మ తేజ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా నేను మిమ్మల్ని అడుగుతున్నా, అమ్మ తేజని మీరు ఏం చేశారు? ఆయన ఏమైనా వంగ పెట్టారా, పంట పెట్టారా? ఏం చేశారు మీరు? మీకు ఆ నెంబర్ ఎందుకు వచ్చింది? మా అమ్మ తేజ గారి ఫోన్ మీ దగ్గర ఎందుకు ఉంది? మీరు అమ్మ తేజని ఏం చేశారు చెప్పాలి నాకు.
అమ్మ తేజ ఏం కిడ్నాప్ అయిందా, ఏమైంది అన్నట్టు అమ్మ తేజ అసలు?
మరి అమ్మ తేజ, మా అమ్మ తేజని ఏం చేసావు నువ్వు? నేను అఖిల భారత అమ్మ తేజ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ నేను. మీరు ఎందుకు ఈ ఫోన్ మీ దగ్గర ఎందుకు ఉంది? మా అమ్మ తేజని ఏం చేసావు? వంగ పెట్టావా, పంట పెట్టావా, ఏం చేసావు నువ్వు? నాకు ఆన్సర్ కావాలి.
అంటే అమ్మ తేజ మీకేమన్నా రిలేషనా?
అవునండి, నేను ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని, అఖిల భారత అమ్మ తేజ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను. చెప్పండి, ఏం చేశారు మీరు? మా అమ్మ తేజ గారిని ఏం చేశారు? వంగ పెట్టారా, పంట పెట్టారా, ఏం చేశారు మీరు? ఆయన ఫోన్ మీ దగ్గర ఎందుకు ఉంది? నాకు కావాలి answer. I want answer right now, immediately. చెప్పండి సార్, మా అమ్మ తేజని మీరు ఏం చేశారు?
అయ్యా
ఆయన ఏమి అన్యాయం చేశాడు మీకు? ఆయన ప్రశాంతంగా స్వచ్ఛ ద్వారాలు చేసుకుంటూ కనీసం నెలకొక 20-30 లక్షల రూపాయలు సంపాదించుకుంటూ, ఏదో ఒక 10-20 మందిని మోసం చేసుకుంటూ, ఏదో అనాథ పిల్లలకి సేవ చేస్తాననే నేపంతో ఏదో పేదల రక్తం తాగుతూ ప్రశాంతంగా బతుకుతున్న మా అమ్మ తేజని మీరేం చేశారు? మా అమ్మ తేజ ఫోన్ మీ దగ్గర ఎందుకుంది? ఒక అఖిల భారత అమ్మ తేజ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ గా నేను మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పండి.
చెప్పండి సార్.
ఆహా, అమ్మ తేజకు మీరేమన్నా రైట్ హ్యాండా?
అవును, నేను రైట్ అండి.
ఆహా.
నేను అఖిల భారత అమ్మ తేజ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ని. నా పేరు స్టెఫెన్ పాల్, కావాలంటే రాసుకోండి. మీరు అమ్మ తేజని ఎక్కడ వంగబెట్టారు చెప్పండి.
నాది ఆదిలాబాద్ డిస్టిక్. అమ్మ తేజది ఎక్కడ అసలు? అమ్మ తేజది ఎక్కడ నాకు తెలియదు. మరి అమ్మ తేజదేమో అదేదో భద్రాచలం ఏదో అంటారు కదా, నాదేమో ఆదిలాబాదు.
ఉమ్,
అమ్మ తేజదేమో మన భద్రాద్రి ఏదో ఇల్లందు ఏదో అంటారు కదా, ఆ సైడ్ ఉంటది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ సైడ్ ఉంటది. మరి అమ్మ తేజ, మరి అమ్మ తేజ మీకు రైట్ హ్యాండ్ అయితే అమ్మ తేజ నెంబర్ నా దగ్గర ఎలా ఉందండి? నాకేం అర్థం కావడం లేదు. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు?
అమ్మ తేజ నెంబర్ మీ దగ్గర ఉంది. ఎందుకు అమ్మ తేజ ఫోన్ మీ దగ్గర ఎందుకు ఉంది? మా అమ్మ తేజకి ఫోన్ ఎందుకు కలవట్లేదు? ఆయన ఎక్కడ వంగబెట్టారు మీరు చెప్పండి నాకు.
అమ్మ తేజ నెంబర్ ని నేను ఆ సెల్ ని నేను దొంగిలించానండి, దొంగతనంతో తెచ్చుకున్నాను అది.
ఆ మీరు ఎందుకు దొంగతనం చేశారు?
ఆ,
మా అమ్మ తేజని ఎక్కడ వంగబెట్టారు చెప్పండి. ఇప్పుడు యేసులాగా మా అమ్మ తేజకి కూడా 3 మేకులు గుచ్చారా? ఎక్కడ గుచ్చారు? ఏమైనా గుద్దలో గుచ్చారా? నోట్లో గుచ్చారా? కడుపులో గుచ్చారా? ఆయన ఏం చేశారు?
నువ్వు ఒక
ఆయన నెంబర్ మీ దగ్గర ఎందుకు ఉంది? నేను హర్ట్ అయ్యాను.
అయ్యగారు, నువ్వు అయ్యగారు,
ఒక అఖిల భారత అమ్మ తేజ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ గా నాకు హక్కు ఉంది.
నువ్వు ఒక నువ్వు ఒక అయ్యా, నువ్వు ఒక
మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మాకు గత కొన్ని రోజులుగా అమ్మ తేజ కనిపించట్లా. ఆయన ఫోన్ మీ దగ్గర ఎందుకు ఉంది?
క్రైస్తవుడు. అవును, నువ్వు ఒక క్రైస్తవుడు. ఆ మాటలు ఏంటిది అవన్నీ? ఇటువంటి ఒక క్రైస్తవుడు మాటలు మాట్లాడతారు ఈ బూతులు.
మాకు డౌట్ వస్తుందండి. అవునండి, ఇప్పుడు యేసుకి 3-4 మేకులు గుచ్చి చంపేశారు యూదులు.
ఉమ్,
వాళ్ళే చంపారు, యూదులే చంపారు. వీడు దైవద్రోహం చేస్తున్నాడు, వీడు రాజద్రోహం చేస్తున్నాడు, వీడిని చంపండి అని చెప్పేసి ఏమండి 3 మేకులు 4 మేకులు గుద్దలో ఒకటి, చేతిలో ఒకటి, కాళ్ళకు ఒకటి గుచ్చి చంపేశారు.
అవు. ఉమ్,
ఎందుకు? వాళ్ళ స్వార్థానికి నా ఏసైని చంపారు. అదే విధంగా మా అమ్మ తేజాని గుద్దలో ఒకటి, కాళ్ళ కింద ఒకటి, కడుపులో ఒకటి మేకులు గుచ్చి సిలువేసేమని చంపారా? మా అమ్మ తేజ గత కొన్ని రోజులుగా రావట్లా బయటికి. మాకు డౌట్ వస్తుంది. ఒక అఖిల భారత అమ్మ తేజ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ గా మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పండి ఏం చేశారు మా అమ్మ తేజని?
ఉమ్, ఉమ్.
ఏం చేశారు? మీరు ఫోన్ పెట్టేద్దండి. మా అమ్మ తేజకి ఏమైంది? మా అమ్మ తేజ ఎక్కడ ఉన్నాడు చెప్పండి సార్ దయచేసి.
ఈ భూత్ ఈ భూతు మాటలు అయితే నా వల్ల కాదయ్య గారు అంత.
కాదండి, మా అమ్మ తేజని ఏం చేశారు? హత్య చేశారా? లేదంటే రేప్ చేశారా? ఇప్పుడు ఏసుని రేప్ చేసినట్టు మా అమ్మ తేజని కూడా మీరు ఏమైనా రేప్ చేసి ఎక్కడైనా దాచారా?
అదే 100.
ఏం చేశారు? మా మనోభావాలు దెబ్బతింటున్నాయి. మాకు అమ్మ తేజ కావాలి. I want అమ్మ తేజ.
అయితే
ఇప్పుడు బార్లో ఉన్నాను సార్, నెల రోజులైంది మా అమ్మ తేజ కనిపించక. ఫుల్ తాగినా ఎక్కట్లా. మా అమ్మ తేజని ఏం చేసావు చెప్పు.
అయితే 100 ఫోన్ చేయండి.
I want అమ్మ తేజ.
I want Amma Teja sir.
అదే 100కు ఫోన్ చేయండి సార్, అదే తెలిసిపోద్ది. 100.
మా అమ్మ తేజ ఫోన్ నీ దగ్గర ఎందుకు ఉంది? అరే దగ్గులు బ్యాచ్ చెప్పు.
అదే 100కు ఫోన్ చేయండి సార్.
అరే అరే నా అమ్మ తేజ గారి ఫోన్ నీ దగ్గర ఉంది. మా అమ్మ తేజని ఏమైనా రేప్ చేసి ఎక్కడ దాచావా? ఏం చేసావు చెప్పు నువ్వు. చెప్పరా అరే దౌలు చెప్పు నువ్వు. రే చెప్పరా రే.
ఏ మందు ఎక్కువైంది ఏంటి?
అవును, నా అమ్మ తేజని ఏం చేసావు? రెండు వారం రేప్ చేసా. నా అమ్మ తేజ నెంబర్ నీ దగ్గర ఎందుకుంది? నా అమ్మ తేజ ఫోన్ నీ దగ్గర ఎందుకుందా? సుడిదాని ఎక్కడ లేదా? మా అమ్మ తేజ ఎక్కడికి వెళ్ళాడు రా? అరే చెప్పరా, రే చెప్పురా దగ్గులు బాయ్ చెప్పు.
ఏం యాక్షన్ అండి, ఏం యాక్షన్.
అరే నువ్వు చెప్పరా, అరే తెలుగు బాయ్ చెప్పు నువ్వు. నా అమ్మ తేజ ఫోన్ నీ దగ్గర ఎందుకు ఉంది? మా అమ్మ తేజని ఏం చేసావు? హత్య చేసావా? మానభంగం చేసావా? కిడ్నాప్ చేసావా? అసలు మనుషులు లేకుండా చేసావు? ఏం చేసావు చెప్పు. I want answer. I want Amma Teja right now immediately. ఒక అఖిల భారత అమ్మ తేజ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ అడుగుతున్నా, చెప్పరా రే సన్న చెప్పు నువ్వు. నా అమ్మ తేజ ఫోన్ నీది ఎందుకుందిరా? రేయ్
क्या बात कर रहे हैं यार, बहुत बहुत యాక్షన్ कर रहे हैं, बहुत యాక్షన్ कर रहे हैं तू कहाँ से बात कर रहा है तू कहाँ से बात कर रहा है तू?
నా బొచ్చు బాతకరా, నా బొచ్చు. అమ్మ తేజ ఫోన్ నీది ఎందుకు ఉంది? వాడు సంపాదించాడు, వాడు పేదల రక్తం దాగి, పాపం మా బంగారు పేదల రక్తం దాగి అనాథలకి సేవ చేస్తున్నా అనే పేరుతో ఎంతో మంది దగ్గర డబ్బులు దొబ్బి వాడు కోట్లు కోట్లు కూడబెట్టుకుంటే వాడి గొద్దులో కర్ర పెట్టి మీరు వాడిని ఎక్కడో పెట్టి వాడి డబ్బులు మీ ఇంట్లో పెట్టి వాడిని ఎక్కడ పెట్టిలో పెట్టారు చెప్పరా రే పిచ్చిముండాడు చెప్పు నువ్వు. అరే ఫుల్దైనా ఎక్కడలా నా అమ్మ తేజని ఏం చేసావు
అరే ఇంకొకరు ఇంకా ఇంకా వేరే మందు తాగురా, అవి ఉంటాయి కదా మన
చెప్పరా. అరే అన్నొద్దు, I want అమ్మ తేజ చెప్పరా. అరే అమ్మ తేజని ఏం చేసావు నువ్వు?
పత్తి కొట్టే మందు తాగురా, గా మందు తాగ.
అరే ఎర్రిపుగా నువ్వు నా అమ్మ తేజని ఏం చేసి చెప్పరా రే.
अरे हट बे हट, माँ के लौटे कौन है रे तू बात करने का रे, माँ के लौटे क्या बात कर रहा है रे भाई तू कौन है रे तू, क्या बात कर रहा है रे तू?
అరే చెప్పరా రే లౌడీ కబాల్, నా అమ్మ తేజని ఏం చేశారు నువ్వు? అరే నీ పుచ్చిమోకుల చెప్పు చెప్పరా రే ఎర్రిపుగా, నా అమ్మ తేజని ఏం చేశారు నువ్వు?
के लौटे। अरे हट बे हट,
దగులు బాజీ యేసుని వేసుకున్నట్టు నువ్వు కూడా యేసుని వేసుకున్నావా?
तू क्या बात कर रहा है?
ఆయన వస్త్రములు సీట్లు పంచుకుంటారు అని ఉంటది. అంటే యేసయ్యని బర్బాజీగా చేసి పరిగెత్తించారు. అలాగే నా అమ్మ తేజాని బట్ట మొత్తం ఉపదీసి బర్బాద్ చేసి ఉరికిచ్చారు ఎక్కడైనా? ఓ చెప్పరా.
अरे क्या बात कर रहा रे तू
అరే యేసులాగే నా అమ్మ తేజ గారిని కూడా ఏమైనా రేప్ చేశారా మీరు?
लौटे, अरे तू अच्छा बात कर रहा रे।
అరే.